జనతా న్యూస్ కి స్వాగతం. yadadri bhongir జిల్లా ఆలేరుపట్నంలో నేడు భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యలు కాంగ్రెస్ శ్రేణులతో కలిసి గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో హెయిర్ కటింగ్, షాప్ కటింగ్ చేస్తూ, చాయ్ హోటల్లో చాయ్ చేస్తూ, మెయిన్ బజార్లో మొరి తీసి ప్రచారం నిర్వహించారు. అలాగే జంగయ్య కాలనీలో ఇల్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ ని గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు జనగామ ఉపేందర్ రెడ్డి, మహిళా నాయకురాలు నీలం పద్మ, వెంకటస్వామి, ఎంపీపీ గంధమల అశోక్, కౌన్సిల్ గుత్తా శమంత రెడ్డి, ఎంపీటీసీ ఆర్ఏ ప్రశాంత్, ఆలేరు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకటేశ్వర రాజు, నాయకులు ఎంఏ ఎజాజ్, సాగర్ రెడ్డి, ఎగ్గిడి యాదగిరి, ఎంఎస్ విజయ్ కుమార్, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ జంగాల కాలనీకి ఈరోజు పొద్దున్నే మేము 6ంటికి బయలుదేరినప్పుడే మా బీర్లాయలన్న చెప్పిండు, మనం ఎట్టి పరిస్థితుల ఆలేరు నియోజకవర్గంలో నేను మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రచారానికి వచ్చిన పొద్దున 6ంటికే మీ దగ్గరికి ఫస్ట్ ప్రచారం మీ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలని అన్న కోరిక. ఎందుకంటే ఈ కాలనీ మీద అన్నకు చాలా గౌరవం, నమ్మకం. ఎందుకంటే ఇప్పుడే నేను రాగానే కొంతమంది మహిళలు అక్కడ చెప్తారు ఏమని, మొన్న మేము అందరం ఓటేసినాం, మాకు కొన్ని పనులు ఉన్నాయని. వాస్తవంగా మీ అందరికి ఒకటి చెప్తా, మనం అధికారంలో 10 ఏళ్ళ తర్వాత మొన్ననే వచ్చినాం, 100 రోజులైంది. మీ అందరికి తెలుసు, మీరు అందరు పోయి ప్రజాపాలన అని పెడితే మీరు అందరు పోయి అప్లికేషన్లు పెట్టుకున్నారు. అప్లికేషన్లు పెట్టుకున్నాక అవన్నీ తీసుకుపోయి ఒక కంప్యూటర్లు ఎక్కించి ఎవరెవరికి పింఛన్ రాలేదు, ఎవరెవరికి ఇల్లు లేవు, ఎవరెవరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి అనే దాని మీద మీ ఆధార్ కార్డు ఇచ్చి మీరు అందరు కూడా ఇచ్చారు కదా అప్లికేషన్లు. ఎందుకు తీసుకుర్రు అంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఏం కావాలని తెలిసినాకనే అది చెయ్యాలని రేవంత్ రెడ్డి గారు, మనం బీర్లాయలన్న ఇద్దరు కూడా మీకు మంచి చేయాలన్న ఆలోచనతోటి ఈ ప్రజాపాలన అని పెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకురు. సమయం కొద్దిగా పడుతుంది చేయడానికి. ఇప్పుడే ఆ రోడ్డు గురించి ఏదో చెప్పారు, సీసీ రోడ్ల గురించి శాంక్షన్ అయింది ఆల్రెడీ. కాకపోతే మీకు తెలియక మీరు ఏమనుకుంటారు అంటే మొన్ననే కదా ఓట్లు వేసినాం, మాకు 100 రోజులలో పని కాలేదు అనుకుంటారు. యువకుడు మా బీర్లాయలన్న, నేను కూడా యువకుణ్ణి, మనం రేవంత్ రెడ్డి గారు కూడా యువకులు. మేము ముగ్గురము ఇప్పుడు నేను ఎంపీగా గెలిచిన, అన్న ఎంపీ ఎమ్మెల్యే గెలిచిండు ఆల్రెడీ, రేవంత్ అన్న ఆల్రెడీ ముఖ్యమంత్రి అయ్యిండు. మీరు ఇప్పుడు నాకు ఓటేసి ఎంపీ గెలిపిస్తే మేము ముగ్గురం కూడా రాష్ట్రాన్ని మంచి చేయాలన్న ఆలోచనతోటే ఉన్నాం. ఎందుకంటే మేము యువకులం, మీ ఆశీర్వాదం ఉంటేనే ఇంక 20 ఏళ్ళు రాజకీయాలు ఉంటాం. మేము మీకు ఏం పని చేయకపోతే మీరు వచ్చేసారి మమ్మల్ని లోపలికి కూడా రానియరు ఊళ్ళకు. కాబట్టి బీర్లాయల నేను మొన్ననే గెలిపించుకుర్రు. ఆయనకు సంవత్సరం సంవత్సరంన్నర అంటే 5 ఏళ్ళు ఉంటాడు, 100 రోజులే ఉండి ఇప్పుడు ఇంకెన్ని రోజులున్నాయి, ఇంకా 1400 చిల్లర రోజులు ఉన్నాయి. కాబట్టి మీ అందరికి చెప్పిన పనులు చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనకి ఇస్తా అని చెప్పి ఏమి ఇవ్వకపోవడం వల్లనే మీరు అందరు ఓడగొట్టిర్రు, అన్నని గెలిపించుకురు, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకురు. మరి సమయం అయితే ఇవ్వాలి. ఈ పార్లమెంట్ ఎన్నికలు 13వ తారీఖు నాడు పోలింగ్ ఉంది, మే 13వ తారీఖు నాడు. మీరందరూ దయచేసి నన్ను ఆశీర్వదించి గెలిపించండి. ఎందుకంటే
మొన్న ఏదైతే మీ అందరి ఆశీర్వాదంతో మీ బిడ్డగా మా బిడ్డ వస్తే అభివృద్ధి అయిద్దని చెప్పి నమ్మి 100 ఓట్లకు 99 ఓట్లు వేసి ఒక్కోటి పోయిందో పోలేదో కానీ ఎన్ని ఉన్నాయి కాలనీ మొత్తం హైయెస్ట్ మెజార్టీ కాలనీ వచ్చింది. అదే ప్రేమతోటి మీ బిడ్డగా పనిచేయడానికి గెలిచిన 15 రోజులనే సీసీ రోడ్ మంజూరు చేసినాం. ఈ కాలనీ మొత్తం సీసీ రోడ్డు ఎలక్షన్ కూడా అయిపోగానే వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఆలేరు నియోజకవర్గానికి కూడా 3500 ఇండ్లు ఇచ్చిండు. ఈ జంగాలకే 50 ఇండ్లు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన రోజు ఇది అయిపోగానే 50 ఇండ్లు ఇస్తాం. పెన్షన్లు, రేషన్ కార్డు కూడా అన్ని మొన్న మీరు దరఖాస్తు చేసుకున్న ప్రజాపాలనలో ఒక్కొక్కటిగా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కోడ్ అయినా వేద్దాం. ముఖ్యంగా జంగాలు వెనుకబడ్డారు. గతంలో కూడా ఈ జంగాలకు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఈ కాలనీ కూడా పెద్దలు ఉపేంద్రన్న గారు అప్పుడు ఇచ్చినప్పుడు కాలనీ కట్టించారు. ఇక్కడ జెడ్పీటీసీ అక్క కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీ మన బడుగు బలైన వర్గాలకు మనకు ఇండ్లు కానీ పెన్షన్లు కానీ రేషన్ కార్డు ఇచ్చే చరిత్ర కాంగ్రెస్ పార్టీది. 9.5 సంవత్సరాలు దుర్మార్గ పాలనలో ఎవ్వరికి కూడా పెన్షన్ రాలే, ఒక ఇల్లు రాలే, ఒక రేషన్ కార్డు రాలే. ఇలా జంగాల కాలనీ చూస్తే నిజంగా నాకు కళ్ళకు నీళ్ళు వచ్చి అనిపించింది. ఎక్కడ డ్రైనేజ్ అక్కడనే ఉంది, ఎక్కడ సీసీ రోడ్లు లేవు. అందుకే నేను మీకు మాట ఇచ్చిన సీసీ రోడ్లు 10 లక్షలు శాంక్షన్ చేసిన, అదే విధంగా డ్రైనేజ్ కూడా చేస్తా. సీసీ రోడ్లు ముఖ్యం కాదు, మీ అందరికి ఉండడానికి ఇల్లు, మీకు ఉపాధి కూడా కల్పిస్తాం. ఈ ఆలేరు మున్సిపల్ కావడంతో ఆ ఉపాధి హామీ పథకం కూడా తీసేసింది TRS వచ్చిన తర్వాత. అందుకే మీరు గ్రామ గ్రామం తిరిగి బతికే వాళ్ళు కాబట్టి మీకు ఇక్కడ కూడా ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ కాలనీ అభివృద్ధి చేస్తా. ఈ రాష్ట్ర నిధులే కాదు, అన్న పెద్దలు గెలిస్తే ఢిల్లీలో ఎన్నో సంబంధాల వ్యక్తి ఢిల్లీ నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మనకి ఎక్కువ ఈ కాలనీ కానీ మన ఆలేరుని అభివృద్ధి చేయడానికి అన్న మనకు తోడుంటాడు. కాబట్టి మొన్న రాష్ట్రంలో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇలా ప్రజాపాలన వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికే నాకు 50 సార్లు కలిసిండు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి కనీసం ఒక మంత్రికి ఎమ్మెల్యేకు టైం ఇవ్వకపోయేది. అలాంటిది ఇలా మన చామలను వచ్చితే ముఖ్యమంత్రి మన తను ఉన్నట్లు లెక్క. ఆలేరును సస్యశ్యామలం చేయడానికి నాకెట్లయితే అవకాశం ఇచ్చిరో కేనన్న చేయి గుర్తు మీద ఓటేసి ఈ జంగాల కాలంటే కాంగ్రెస్ కాలనీ అనిపించే విధంగా ఆలేరులో ఎందుకు వచ్చిన వీడికి మాకు వాస్తు, మీరంటే మాకు దైవ సమానులు, మన కుటుంబ సభ్యులు. అందుకే ఆలేరులో మొదట జంగాల కాలనీ నుంచే ప్రచారం స్టార్ట్ చేయాలని చెప్పి మన పెద్దలు చామల కిరణ్ తీసుకొచ్చాం. కాబట్టి ఏ నమ్మకంతో అయితే మీరు మీ బిడ్డగా నా కోటేసి గెలిపించారో అదే నమ్మకంతో మీకు ఇంకొక బిడ్డ వచ్చిండు. మీకు అభివృద్ధి చేయడానికి ఈ కాలనీ ఆలేరును ఒక మోడల్ గా చేయడానికి ఖచ్చితంగా తీసుకోదాం. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రోడ్లతో పాటు ఎంతమందికి ఇల్లు లేవో అంతమందికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది, పెన్షన్లు ఇచ్చే బాధ్యత మాది, రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. ఈ ఆలేరును అన్ని విధాల మీ సహకారంతో అభివృద్ధి చేద్దాం. జంగాలను మంచిగా అభివృద్ధి వైపు నడిపించే బాధ్యత మాది. కాబట్టి ఏ నమ్మకంతో మొన్న మీరు వేసిరో అదే నమ్మకంతో అయ్యి. అదే విధంగా ఇలా చర్చీలు మసీదులు ఇలా ప్రజాస్వామ్యం బతకాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ రావాలి. ఒకవేళ bjp పువ్వు గుర్తుకట్ల పోతే మన అందరినీ ఆగం చేస్తారు. మళ్ళా దేవుని పేరు మీద మనని ఏది చర్చి బంద్ చేస్తారు, మసీదు బంద్ చేస్తారు. మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఈసారి కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ రాజ్యం వచ్చింది, సెంట్రల్ లో కూడా మన రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు కాబట్టి కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చి మన ఆలేరు అభివృద్ధి కాబట్టి దయచేసి మీరందరూ మొన్న మీ బిడ్డగా ఎట్లయితే గెలిపించారో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేకూర్తు మేరి జంగాల కాలంలో భారీ మెజార్టీ రావాలి. నేను మీ బిడ్డగా ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఇగో ఈ మల్లన్న ఉన్నాడు, మార్కు ఉన్నాడు, వెంకన్న ఉన్నాడు, మా మల్లేశ్వర్ ఉన్నాడు. ఏదున్నా నాకు ఫోన్ చేయరి, మీకు 24 గంటలు అందుబాటులో ఉంటా. మొదటగా ఆలేరులో సెంటిమెంట్ మా జంగాల కాబట్టి జంగాల కాలనీకి వచ్చి ప్రచారం చేస్తాం. ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఇన్ని ప్రచారం చేస్తా. మీకు ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డు ఏదున్నా అది చేస్తా. అంగన్వాడి కూడా 30 బిల్డింగ్ శాంక్షన్ చేసిన. ఫస్ట్ ఎలక్షన్ కూడా అయిపోగానే అంగన్వాడి బిల్డింగ్ కు కొబ్బరికాయ కొడదాం, అంగన్వాడి కట్టించే బాధ్యత నాది. ఏదున్నా మీ బిడ్డగా నేను ఎమ్మెల్యే కాదు, మీ బిడ్డగా పనిచేయడానికి నేను ముందున్నా కాబట్టి అదే నమ్మకంతో మీరు చేయి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలి.
వెనక గల్లీలో ప్లాట్ ఉంది అదే.